తాజా అంశం చూస్తున్నాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలపై సీఎం చంద్రబాబు టెలీకాన్ఫరెన్స్ నిర్వహించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, టెలికాన్ఫరెన్స్ లో సీఎం ఏ ఆదేశాలు ఇచ్చారు?
రాకేష్, ఏదైతే వరద ప్రాంతాల్లో అందుతున్న సహాయక చర్యలపై మంత్రులు, కలెక్టర్లు, అలాగే ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఈ నాలుగో రోజు ఏదైతే సహాయక చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అన్న దాని మీద ప్రధానంగా చర్చ అనేది జరిగింది. ఇందులో ఈ ప్రాంతాల్లో విస్తృతంగా చర్యలు చేపట్టి ప్రతి ఇంటిని సాధారణ స్థితికి తీసుకొచ్చేలాగా పూర్తి స్థాయిలో కృషి చేయాలని చెప్పి సీఎం స్పష్టమైన ఆదేశాలు అధికారులకు జారీ చేశారు. అలాగే వరదల్లో చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలకు అప్పగించాలని, ఒకవేళ కనుక ఎవరు ముందుకు రాకపోతే ప్రభుత్వం తరఫునే గౌరవంగా అంత్యక్రియలు నిర్వహించాలని చెప్పి కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే మృతి చెందిన ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయల పరిహారాన్ని ప్రభుత్వం తరఫున సీఎం ప్రకటించారు. వరద తగ్గించేందుకు వరద ప్రస్తుతానికి తగ్గినందున ఈ ఆహారం door to door delivery చేసే అవకాశం ఉందనే విషయాన్ని సమావేశంలో కూడా చర్చకు వచ్చింది. ఏదైతే నిన్నే ఆయన స్పష్టంగా ఏదైతే ఆహార పొట్లాలు విసిరేయకుండా గౌరవంగా చేతికి అందించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ నిన్నే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అందుకు తగ్గట్లుగా ఇవాళ మరోసారి అధికారులకు కూడా వీలైనంతగా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్లి డోర్ టు డోర్ డెలివరీ ఆహారాన్ని అందజేయాలని చెప్పి కూడా స్పష్టంగా చేశారు. అలాగే ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, అలాగే 1 లీటర్ పామాయిల్, అలాగే 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంప, కేజీన్నర చక్కెర అందించాలని చెప్పి నిత్యావసరాలు అందించేలాగా కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అలాగే మొబైల్ రైతు బజార్లు ఏర్పాటు చేసి వాళ్ళకి బ్లాక్ మార్కెటింగ్ అనేది లేకుండా అతి తక్కువ ధరకు కూరగాయ విక్రయాలు చేపట్టాలని కూడా స్పష్టంగా సీఎం ఆదేశించడం జరిగింది. నష్టాన్ని నివారించి కేంద్ర నష్టాన్ని వివరించి కేంద్రానికి సాయం కూడా అడుగుతున్నట్లు కూడా సీఎం సమావేశంలో తెలపడం జరిగింది. అలాగే ఆహారం, నీరు, బిస్కెట్లు, అరటిపళ్ళు వంటివి డోర్ టు డోర్ కూడా అందించాలని చెప్పి ఏదైతే ఇటు నిత్యావసరాలు అటు ఆహారంతో పాటు ఈ పాలు, పళ్ళు, అలాగే బిస్కెట్లు కూడా అందించాలని చెప్పి కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు. అలాగే వీలైనంత ఎక్కువ అంబులెన్స్లను కూడా ఈ ముంపు ప్రభావిత ప్రాంతాల్లో సిద్ధంగా ఉంచాలని చెప్పారు. ప్రధానంగా ఈ వరద తగ్గాక ఏదైతే సీజనల్ వైరల్ ఫీవర్ లో వచ్చే అవకాశం ఉందో, చాలా మంది అనారోగ్యానికి గురే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్లుగా ముందు పెద్ద ఎత్తున ఈ శానిటేషన్ పనులు కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఇంటిని క్లీన్ చేసేటప్పుడు కూడా ఇంటి యజమానిని భాగస్వామ్యం చేస్తూనే వీటన్నిటి ఈ ఇంటి ఫైర్ ఇంజిన్స్, అలాగే అగ్నిమాపక సిబ్బందికి సంబంధించిన యంత్రాలను వినియోగించి వీటిని క్లీన్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ దోమల బెడద కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున వీటికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. అలాగే కరపత్రాల ద్వారా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా కరపత్రాల ద్వారా వారికి అవగాహన కల్పించే చైతన్య కార్యక్రమం కూడా చేపట్టాలని చెప్పి ఆదేశించారు. ప్రతి సచివాలయం పరిధిలోనూ ఒక వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఎవరికి ఏ మందులు అవసరమైనా సరే వాటిని ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి కూడా సీఎం సూచించడం జరిగింది. అలాగే ఏదైతే పంట నష్టం అంచనాలను కూడా నమోదు చేయాలని చెప్పి అధికారులను ఆయన ఆదేశించారు. మొత్తంగా చూస్తే ఈ ఉదయం నుంచి 2.5 లక్షల మందికి అల్పాహారం ప్యాకెట్లు పంపిణీ చేసినట్లు అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే 4 లక్షల మందికి మధ్యాహ్న భోజనం సిద్ధం చేస్తున్నట్లు కూడా వివరించారు. సాయంత్రం కూడా అదే స్థాయిలో భోజనం అందించనున్నట్లు కూడా అధికారులు సీఎం వెల్లడించారు. మొత్తంగా చూస్తే కనుక ఈ పాల ప్యాకెట్లు కూడా 2.5 లక్షల మందికి, అలాగే వాటర్ బాటిల్ కూడా 5 లక్షల పైచిలుకు కూడా పంపిణీ చేసినట్లు చేశారు. అలాగే నీటి ట్యాంకర్లను కూడా సిద్ధం చేస్తున్నట్లు కూడా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. రాకేష్.
రైట్, ధన్యవాదాలు కృష్ణ.